Hi hello welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే
సరేనా, ఇప్పుడైతే మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. నా వంట ఎట్లా చేస్తున్నా ఏందనేది మీరు చూడండి ఒకసారి. నేను ఈ మధ్య అంటే వంట వీడియోస్ అసలు పెట్టట్లేదు కదా, అంటే నాకు చేత అయ్యి చేతగాక ఏదో చేసుకుంటా పోతా ఉన్నా. ఈరోజైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను మీకు చూ చూపించడానికి. సరే, వంట అయితే చేద్దాం. ఈరోజైతే మటన్ కర్రీ చేస్తున్నా. దీంట్లో కారము, ఉప్పు, ఆయిల్, కొంచెం ధనియా ధనియాల పొడి కదరా, జీలకర్ర పొడి వేసా. ధనియాల పొడి లాస్ట్లో వేస్తా. అన్నీ వేసి ఇట్లా కలిపి పెట్టుకుంటా, మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఒక వన్ అవర్ అట్లా పెట్టుకొని తర్వాత మనం స్టవ్ వెలిగించి చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇదంతా కలిపి తర్వాత నేను చూపిస్తా. ఇలా అయితే మొత్తం కలిపి పెట్టేసిన. ఇది వన్ అవర్ కొంచెం నానితే బాగుంటుంది. దీంట్లోకి అన్ని ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయి. ప్లేట్ పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత చేసుకుందాం. వన్ అవర్ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. నేనైతే ఆయిల్ పెట్టాను, వేడెక్కింది, ఇంకా వేద్దాం కర్రీ. అప్పుడప్పుడు మటన్ చేస్తూ ఉంటా. సండే ఒక్కొక్కసారి సండే కుదిరితే చేస్తా, లేకపోతే ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు చేస్తూ ఉంటా. మా అమ్మ నేర్పించినట్టే చేస్తున్నా. మా అమ్మ దగ్గర అంటే చూసి నేర్చుకున్నాలే, అమ్మ దగ్గర ఎప్పుడు తొందరగా పని చెయ్యను నేను. అమ్మ చేస్తూ ఉంటే తింటా కూర్చుంటా. కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇలాగే ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నా.
ఈరోజు
అయితే ఏం చేస్తామంటే, మనం జర్నీలలో వాటర్ తాగలేని వాళ్ళు ఉంటారు కదా. నేనైతే జర్నీ చేస్తున్నానంటే వాటర్ అయితే అస్సలు తీసుకోను. మరుసటి రోజు బాగా డ్రై అయిపోద్ది నా బాడీ మొత్తము. అందుకని చెప్పి నేను ఫ్రూట్స్ ఏదన్నా జర్నీలలో ఫ్రూట్సే ఎక్కువ తీసుకుంటూ ఉంటా. అంటే వాటర్ తాగినట్టు ఉంటుంది, కొంచెం మనకు డ్రై కాకుండా ఉంటుంది.
బాగుంటుంది.
ఇది మీరందరూ పాటిస్తారని చిన్న వీడియో చేస్తున్నాను నా సాటిస్ఫాక్షన్ కోసం. ఒక లైక్ వేసుకోండి. ఇదిగో నేను ఇలా అయితే బాక్స్లోనో కవర్లోనో దేనిలో ఒక దాంట్లో తీసుకెళ్తూ ఉంటా. ఇట్లా కొన్ని చాలు మనకు, అంటే తక్కువ జర్నీ చేసే వాళ్ళకైతే కొన్ని చాలు, ఎక్కువ జర్నీ చేసే వాళ్ళకైతే అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకెళ్ళొచ్చు. పుచ్చకాయ కానీ మనకి ఏది ఇష్టమైతే అది తీసుకెళ్ళచ్చు. ఇదైతే మగ్గుతూ ఉంది.
ఈరోజు బాబు కోసం అయితే ఈ మటన్ చేస్తున్నా. బాబు వచ్చాడు కదా, ఆల్రెడీ రైస్ అయితే ఉడికింది, కర్రీ అయిపోతే ఇంకా పని అయిపోయింది. ఉడుకుతూ ఉంది, ఒక థర్టీ మినిట్స్ పట్టిద్ది ఇది ఉడికేసరికి. సరే, ఈ లోపు ఏదన్నా పని చేసుకుందాం మనం. ఉడుకుతూ ఉంది ఇప్పుడే, ఆల్మోస్ట్ ఉడకని వచ్చిందిలే, ఇంకొంచెం ఉడకాలి. ఒక పది నిమిషాలు ఉడికితే ఉడికిద్ది. ఈ మధ్య చికెన్ తినకూడదని చెప్పి చికెన్ అయితే అసలు తెప్పించట్లేదు, మటనే తెప్పించుకుంటున్నాం. ఈ మటన్ కర్రీ అమ్మ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే అంతగా రాదులే, అమ్మలాగా రాదు. ఏదో మ్యాక్సిమం అలా ట్రై చేద్దాం అనుకుంటా, కానీ అంత టేస్ట్ అయితే రాదు, అమ్మ చేసినంత టేస్ట్ రాదు. ఏదైనా అమ్మ చేతి వంటే బాగుంటుంది కదా, అది మనం అప్పుడు ఒప్పుకోంలే కానీ చిన్నప్పుడైతే. ఇప్పుడైతే మనం చేసుకునేది మనకు పెద్ద ఇష్టం ఉండదు. అమ్మ వాళ్ళది గుర్తొచ్చేది ఇప్పుడే. మనం చేసి మనకు నచ్చకపోతే అప్పుడు అమ్మ వాళ్ళు చేసిన వంటలే బాగున్నాయి అనుకుంటాం. అది మీ అమ్మ వంటలు కూడా మీకు నచ్చుతాయా నచ్చవో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఇప్పటి నుంచి అయితే రోజు ఒక వంటతోటి, వంట కాదు ఏదైనా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వీడియో చేసి మీకు పెడతా ఉంటా. నేను పెద్ద వీడియోస్ కూడా ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, చేస్తా. నాకు మీ లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు కావాలి, మీ సపోర్ట్ కావాలి. ఉడికింది, ఉడికినట్టే ఉంది, నాకైతే అర్థమైపోతుంది. ఇంకా మసాలా పొడి వేసుకుంటే కొంచెమే వేస్తారు లైట్గా. అమ్మ అయితే ఎక్కువ వేసిద్ది, నేను చాలా తక్కువ వేసుకుంటా మసాలా పొడి. ఇంకొక ఐదు నిమిషాలు అట్లా మగ్గనిస్తే బాగుంటుంది. ఈ సపోటాలు అయితే అమ్మ పంపించిన సపోటాలు కొంచెం మెత్తబడ్డాయి. ఈ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇది బాగున్నాయి లోపల.
మెత్తగా అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. చాలా బాగుంది, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఈ చిన్న కాయలే మేము వెళ్ళినప్పుడు అయితే చాలా పెద్ద కాయలు ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత వాటర్ సరిగ్గా లేవు కదా ఇప్పుడు, అందుకు చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. వాటర్ ఉండి వర్షాలు ఉంటే బాగా వస్తాయి, పెద్ద పెద్ద కాయలు అయిపోతాయి. చాలా టేస్ట్ అనిపిస్తుంది ఇదైతే. అంటే కొన్న పళ్ళు అయితే ఇట్లా అంత తృప్తి ఉండదు కదా, మనకు అమ్మ పండించిన కాయలు కాబట్టి. ఒకటి రెండే మెత్తబడ్డాయి. ఇది కూడా మెత్తగానే ఉంది. ఇదిగో ఇది కూడా చాలా బాగుంది. టేస్ట్ ఇది ఎట్టుంటుందో చూద్దాం. అంటే ఒకటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి బాగుండవు కదా. ఇది కూడా టేస్ట్ ఉంది, చాలా బాగుంది ఇది కూడా. ఈసారి మా నిమ్మ తోటలో మంచిగా వీడియో తీద్దాం అనుకుంటున్నా, నాన్నతోటి మాట్లాడిద్దాం అనుకుంటున్నా. ఎప్పుడు కుదరట్లేదు నాన్న మాట్లాడాలంటే, పాపం ఆయనకు టైం ఉండదు. అయిపోయింది కూర అయితే రెడీ అయిపోయింది.
అందుకు బాగుంది మటన్ కర్రీ,
మాటలు మర్చిపోండి.
బాగుందిలే,
అది తీసి గిన్నెలో.
చాలా టేస్ట్ ఉంది, సూపర్.